దర్శించే వ్యక్తిగా నీవు ఉండాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పరిశుద్ధాత్ముడు నీతో ఎల్లప్పుడూ సహవాసం చేసే వ్యక్తిగా నీవు ఉండాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నీ ఇతరులకు దీవెనకరమైన వ్యక్తిగా నీవు ఉండాలి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇతరులు నిన్ను చూసి, అబ్బా గతంలో ఎలా ఉండే ఒక వ్యక్తి, ఈ అమ్మాయి ఈ సంవత్సరం ఎంత అద్భుతంగా ఉందో, ఎంత గొప్పగా ఉందో అని ఆశ్చర్యపోయే విధంగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నువ్వు ఎగ్జామ్స్లో పాస్ అయ్యి మంచి ర్యాంక్ సంపాదించే వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే కష్టపడాలి, సోమరితనాన్ని వదిలేయాలి. అగస్టిన్ అలాంటి పాపిష్టి జీవితాన్ని వదిలేసి గొప్ప వ్యక్తిగా మారాడు. మనం మనం ఎందుకు మారలేము? పౌలు ఒకప్పుడు సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఎంతో మందిని మర్డర్లు చేసిన వ్యక్తి దేవుడు దర్శించడం ద్వారా ఆయన గొప్ప వ్యక్తిగా మారి బైబిల్ గ్రంథంలో పద్నాలుగు పత్రికలు రాశాడు. వీడు మారడు, వీడి జీవితం ఇంతే అన్న వాళ్ళు కూడా మారు మనసు పొందారు. మరి నువ్వు ఎందుకు మారలేవు?